హరహర మహాదేవ శంభో శంకర. శివయ్యకి 5 నిమిషాలలో పూజ అభిషేకం ఎలా చేసుకోవాలనో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ కొట్టండి, 10 మందికి షేర్ చేయండి. అమ్మవారి లీలా వైభవం అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. ఒక పాత్రలో శివలింగాన్ని పెట్టుకోవాలి. చెంబులో నీళ్లు, ఉద్దరిని తీసుకోవాలి అభిషేకం కోసము. పూజా మందిరంలో దీపము, అగరబత్తీలు వెలిగించుకున్న తర్వాత ఇలా శివలింగం పైన ఒక పువ్వు పెట్టి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని 3 సార్లు చెప్పి స్వామివారిని ఆవాహన చేయాలి. ఉద్దరినితో జలం పోస్తూ విత్తంచమే నమ శివాయ, ఆయుశ్చమే నమ శివాయ, జ్యేష్ఠంచమే నమ శివాయ, ధనంచమే నమ శివాయ, వస్యచ్చమే నమ శివాయ, యశచ్చమే నమ శివాయ, అమృతంచమే నమ శివాయ, గర్భశ్చమే నమ శివాయ, సువశ్చమే నమ శివాయ, శర్మచ్చమే నమ శివాయ, ఆత్మచ్చమే నమ శివాయ. ఈ నామాలు చదువుతూ అభిషేకం చేసిన తర్వాత అభిషేక జలాన్ని ఆరోగ్యం బాగలేని వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి ఇస్తే గనక ఖచ్చితంగా ఆరోగ్యం బాగుపడుతుంది, సంతానం కలుగుతుంది. తర్వాత శివయ్యను అలంకరించుకొని 2 పుష్పాలు పెట్టుకొని విభూదితో నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః చెప్పుకుంటూ విభూది శివయ్య పైన వేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఫోటో నేను లాస్ట్లో పెడతాను, స్క్రీన్ పైన కూడా ఇస్తాను. ప్రతి ఒక్కరూ ఇలా 5 నిమిషాల్లో శివయ్య పూజ చేసుకోండి. ఈ విభూదితో అర్చన అయిపోయిన తర్వాత మీరు ఏది పెట్టాలనుకుంటే అది శివయ్యకి ప్రసాదం పెట్టి తర్వాత హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత ధూపం ఇచ్చేస్తే పూజ పూర్తవుతుంది. ఇలా ప్రతిరోజు 5 నిమిషాలలో పూజ పూర్తి చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఇలా సింపుల్గా చేసుకోండి పూజ. మీకు తెలిసిన వాళ్ళకి, మీ బంధువులకి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇలా సింపుల్గా పూజ చేసుకుంటారు ప్రతిరోజు.